ఈ వీడియోలో విక్రమార్కుడు భేతాళుడు రెండో కథ చూద్దాం. విక్రమార్కుడు మళ్ళీ బేతాళుని చెట్టు మీద నుంచి దించి భుజాన వేసుకుని నడుస్తుండగా భేతాళుడు ఇలా అన్నాడు. రాజా, నీకు మరో కథ చెప్తాను, చివర్లో ప్రశ్న అడుగుతాను, జాగ్రత్త అని. ఒక రాజ్యంలో ఒక అందమైన యువరాణి ఉండేది. ఆమెను వివాహం చేసుకోవడానికి ముగ్గురు యువరాజులు వచ్చారు. కానీ పెళ్లి జరగకముందే ఆ యువరాణి పాము కాటుకు గురై చనిపోయింది. ఆ ముగ్గురు యువరాజులు ఒక్కొక్కరు ఒక్కో విధంగా ప్రవర్తించారు. మొదటి యువరాజు ఆ యువరాణి శరీరాన్ని దహనం చేసి వచ్చిన ఎముకలను తీసుకుని ఎప్పుడూ తనతోనే ఉంచుకున్నాడు. రెండో యువరాజు మంత్రశాస్త్రాలు నేర్చుకున్నాడు. వాటి ద్వారా మృతులను బ్రతికించే మంత్రాల్ని పొందాడు. మూడో యువరాజు ఆ శ్మశానంలోనే నివసిస్తూ యువరాణి కోసం ప్రతిరోజు తపస్సు చేశాడు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత రెండో యువరాజు తన మంత్రంతో ఆ యువరాణిని తిరిగి జీవనం పోశాడు. యువరాణి బ్రతికింది. ఇప్పుడు బేతాళుని ప్రశ్న, రాజా విక్రమార్క, ఇప్పుడు ఆ యువరాణి ఎవరికి భార్య అవ్వాలి? ఎముకలను కాపాడినవాడికా, మంత్రంతో బ్రతికించిన వాడికా, లేక శ్మశానంలో కాపాడినవాడికా? అప్పుడు విక్రమార్కుడు సమాధానం ఇలా ఉంది. మంత్రంతో ఆమెను బ్రతికించిన యువరాజు అతను తండ్రి లాంటివాడు. ఆమె ఎముకలు కాపాడినవాడు కొడుకు లాంటివాడు. కానీ ఆమె కోసం తపస్సు చేసి శ్మశానంలో జీవించిన వాడు మాత్రమే భర్తగా అర్హుడు. అందువల్ల ఆ యువరాణి అతనికే భార్య అవ్వాలి అని చెప్పాడు. భేతాళుడు వినగానే నవ్వి, రాజా, మళ్ళీ సరిగ్గా సమాధానం చెప్పావు, కాబట్టి నేను తిరిగి చెట్టు మీదకి వెళ్తున్నాను అని చెప్పి మాయమైపోయాడు. సో ఈ కథలో మన బోధ ఏమిటంటే, నిజమైన భార్యాభర్తలు అయ్యేది కేవలం జీవితం కోసం తపస్సు చేసి త్యాగం చేసే వాడితోనే అని మనం అర్థం చేసుకోవాలి.